శ్రీమాత్రే నమః. అందరికీ వారాహి మాత ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనం ఈరోజు చాలా చాలా విశిష్టవంతమైన పవర్ఫుల్ వారాహి మంత్రాన్ని తెలుసుకోబోతున్నాము. ఈ మంత్రాన్ని మనం ప్రతిరోజు రాత్రి పడుకోబోయే ముందు 108 సార్లు జపించడం వలన అసలు ఏ పని మొదలుపెట్టినా ఆటంకాలు అనేది లేకుండా జరిగిపోతాయండి. మధ్యలో ఏదో ఒక ఇబ్బందులు వచ్చి వెళ్తున్నప్పుడు ఏదైనా ఆపద కలిగి ఎలాంటి ఇబ్బందులు అనేవి లేకుండా, ఆటంకం అంటే పనికి ఆటంకాలు లేకుండా సజావుగా సాగిపోవాలి అంటే ఈ వారాహి మంత్రాన్ని ఖచ్చితంగా జపించండి. మనం అలా జపించి పడుకొని మరుసటి రోజు ఏ కార్యం తలపెట్టినా, ఎటువంటి పని మొదలుపెట్టినా కానీ ఆటంకాలు లేకుండా నిర్విరామంగా నిరంతరంగా జరుగుతూనే ఉంటాయన్నమాట. అలాంటి శక్తివంతమైన మంత్రం అండి. స్క్రీన్పై స్క్రోల్ చేస్తూ చదివి వినిపిస్తాను. కనీసం 108 సార్లు జపించండి. జపించలేమనుకునేవారు పేపర్ పైన రాయటానికి ప్రయత్నించండి. రాయటం వలన కూడా 10 రెట్లు ఫలితం అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈరోజు నెలవంకని చూసి ఏ కోరిక కోరుకున్నా కూడా ఖచ్చితంగా జరిగి తీరుతుందండి. అంత మన కుబేర నెలవంక అనేది ఒక పేరు కూడా ఉందండి ఈరోజు విశిష్టతను. కాబట్టి నెలవంకని చూసి కోరుకున్నా కూడా మన కోరిక అనేది తీరుతుంది, మర్చిపోవద్దు. అలాగే చాలామంది దీనికి నియమాలు ఉన్నాయా అని అడుగుతున్నారండి. కొన్ని కొన్ని మంత్రాలకైతే నియమాలు ఉంటాయి, కొన్నిటికైతే ఉండవు. నియమాలు ఉన్న వాటికి నేను ఖచ్చితంగా వీడియోలో చెప్తూనే ఉన్నానండి. ఇప్పుడు ఆ మంత్రం చూడండి. ఓం కలికల్మష నాశిన్యై నమః. ఓం కలికల్మష నాశిన్యై నమః. ఓం కలికల్మష నాశిన్యై నమః. విన్నారు కదా, ఖచ్చితంగా జపించండి. ఎలాంటి పనైనా సరే ఆటంకం అనేది లేకుండా చక్కగా జరుగుతుంది సజావుగా. మరిన్ని వీడియోస్ చూడాలి అనుకుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ మంత్రాల వల్ల అమ్మవారిని పూజించడం వల్ల మంచి జరిగింది అనుకుంటే మీ పక్క వాళ్ళకు కూడా వీడియోని షేర్ చేయండి. Thanks for watching this.